Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ సుస్వాగతం. కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము. అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. నీ మనసులో ఒక అభిప్రాయం ఉంది, కొన్ని కార్యాలు జరగాలని. ఆ మనోభీష్టమును దేవుడు సఫలం చేస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. నువ్వు ప్రతిరోజు చేసేటటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి మీకు దేవుడు కార్యము చేయబోతూ ఉన్నాడు. మీరు పొందుకొనబోతూ ఉన్నారు కార్యాలను దేవుని యొద్ద నుండి. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ఏమని వ్రాయబడి ఉంది? శ్రేయస్కరమైన ఆశీర్వాదము అంటే దేవుడిచ్చే ఆశీర్వాదము నీకు శ్రేయస్సు అనేది ఉన్నది. కొన్ని ఆశీర్వాదాలు దేవుని యొద్ద నుండి కాకుండా మనం పొందుకుంటూ ఉంటాం. అవి మన కుటుంబాలకి, మనకు, సమాజానికి శ్రేయస్సు కాదు. వాటి వల్ల నష్టం, వాటి వల్ల మనము ఎంతగానో నష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. అవి శ్రేయస్ శ్రేయస్సు కాని ఆశీర్వాదాలు. అవి మనకు మన జీవితానికి క్షేమం కాదు. కానీ దేవుడు మీకు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం ఏమిటో తెలుసా? శ్రేయస్కరమైన ఆశీర్వాదమును దేవుడు ఇచ్చి మిమ్మల్ని ఎదుర్కోవాలని కోరుతూ ఉన్నారు. ఇప్పటికే మీరు గనక శ్రేయస్కరమైన ఆశీర్వాదము అనగా ఆత్మ సంబంధమైనది, అక్షయమైనది, రక్షణ, అభిషేకము, పరిశుద్ధత, నీతి, దేవుని భయము, దేవుని భక్తి, భూ సంబంధమైన ఆశీర్వాదాలు నీకున్నట్లయితే మీరు దేవునిని బాగా స్తుతించండి. కృతజ్ఞత జీవితాన్ని కలిగి ఉండండి. దేవునికి మీరు స్తుతులు చెల్లించండి. అతని తల మీద అపరంజి కిరీటమును నీవు ఉంచి ఉన్నావు. ఇక్కడ రాజుకి ఎన్నో రాజరికం ఉంది, రాజుకు అధికారం ఉంది, అధికారాన్ని బట్టి సంతోషించట్లేదు. రాజుకు అంతఃపురం ఉంది, ఇంటిని బట్టి కాదు. అతని సంతోషం యెహోవాను బట్టి మాత్రమే నేను సంతోషించుచూ ఉన్నాను. రాజుకున్న సంతోషం ఏమిటంటే యెహోవా బలమును బట్టి, యెహోవాను బట్టి నేను సంతోషించుచున్నాను అని దావీదు రాజు కీర్తిస్తున్నట్టుగా, వెల్లడి చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకు ఎన్నో ఉండవచ్చు, ఎంతో ఐశ్వర్యం ఉండవచ్చు, ఎంతో జ్ఞానం ఉండవచ్చు, వాటిని బట్టి కాదు. ఎన్నో భూములు ఉండవచ్చు, వాటిని బట్టి కాదు ప్రియ సహోదరుడా. ఎన్నో ఆస్తులు ఉండవచ్చు, వాటిని బట్టి కాదు. అన్నీ ఇచ్చిన దేవునిని బట్టి నువ్వు సంతోషించాలి. నీకు ఉన్న భూమిని బట్టి సంతోషించడం కాదు, నీకు ఉన్న ఐశ్వర్యమును బట్టి సంతోషించడం కాదు, నీకు ఉన్న పరిచర్యను బట్టి సంతోషించడం కాదు. నీకు ఉన్న పరిచర్యను ఇచ్చిన దేవుని బట్టి, నీకు ఉన్న భూమిని బట్టి కాదు, కానీ భూమిని ఇచ్చిన దేవుని బట్టి మనం సంతోషించే వారముగా ఉన్నప్పుడు నిజముగా మనము దేవుని పిల్లలుగా ఉంటాము. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించినావు. దావీదు భక్తుడంట ఆయుష్ నిమ్మన్నాడంట. ఎందుకు ఆయుష్ను అడిగాడు? ఒక వరముగా దావీదు ఆస్తినే కాదంట, ఆయుష్ను ఇమ్మని వరం అడిగాడంట. ఎందుకు అడిగాడు? ఆయుష్ మరి మధ్యలో నేను చనిపోతానేమో ఒక డౌట్ వచ్చిందేమో. ఎందుకంటే సౌలు చంపాలని ఉన్నాడు, సౌలు ఎండ్ చేయాలనుకుంటున్నాడు, సౌలు చంపాలని తిరుగుతున్నాడు. నా ఆయుష్ మధ్యలోనే నేను చనిపోతానేమో, నన్ను చంపేస్తాడేమో, నా ప్రాణాన్ని నువ్వే విమోచకుడుగా కాపాడి నాకు ఆయుష్ నిమ్మని దావీదు భక్తుడు వరముగా నన్ను బ్రతికించి ఆయుష్ను వరముగా ఇమ్మండి అని మరి దావీదు భక్తుడు దేవునికి వేడుకున్నప్పుడు మంచి ఆయుష్ను దేవుడు ఇచ్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకెన్నో వరాలు ఉండొచ్చు, దురాత్మలను వెళ్ళగొట్టే వరం ఉండొచ్చు, నీకు ప్రవచన వరం ఉండవచ్చు, నీకు వివేచన వరం కూడా ఉండవచ్చు, ఆతిథ్యము చేసే వరం ఉండొచ్చు, ఐశ్వర్యం అనే మరి ఇతరులకు పెట్టే వరం ఉండొచ్చు. కానీ దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్న ఒక వరము ఆయుష్. ఎక్కువ కాలం గడిపే ఆయుష్ను వరముగా ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. పొందుకో. ఆయుష్ లేకపోతే నీకెంత డబ్బున్నా, ఎంత దెయ్యాలను వెళ్ళగొట్టే వరమున్నా, ఎంత ప్రవచనాలు చెప్పే వరమున్నా, నీవే బ్రతికలేకపోతే ఎన్ని వరాలుంటే ఏం సుఖం? ముందు నువ్వు నేను బ్రతికుండాలి కదా. ఆయుష్ అనేది ప్రాముఖ్యమైనది. నువ్వు బ్రతికుంటే కదా ఏ వరమైనా చేయగలవు, నువ్వు బ్రతుకుంటే కదా ఎవరినైనా ప్రేమించగలవు, నువ్వు బ్రతుకు అసలు ఉంటేనే కదా. అందుకని ఆయుస్సు అనేది వరము. కాబట్టి దేవుడు దేవునిని ఈ భక్తుడు ఆ వరం అడిగాడట, దేవుడు ఇచ్చాడు. మనకందరికీ ఆయుష్ను దేవుడు వరముగా ఇచ్చునుగాక. దేవుడి వాక్యము దీవించునుగాక.